Praise the lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు ఇరవై మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి తన సన్నిధి తోడుగా ఉంచి మిమ్మును నడిపించునుగాక. ఆమేన్. దేవుని లేఖనము నుండి ప్రతిదినము వచనం వెంబడి వచనాన్ని ధ్యానించడానికి ప్రభువు మనకిస్తున్న కృప కొరకై మనము దేవునికెంతో రుణస్థులమై ఉన్నాం. ఈ దినము కూడా వాక్యమును ధ్యానము చేయడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ చరణం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకుత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీ మహాకృపను బట్టి మమ్ములను మీరు ప్రేమించి మా ఎడల చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినము నీ లేఖనము ద్వారా మాతో మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారికున్న ప్రతి ఒక్క బలహీనతల నుండి విడుదల కలిగించండి. రోగులను స్వస్థపరచండి. పాప బంధకములలో ఉన్నవారికి విడుదల కలిగించి రక్షణ దయచేయండి. సంఘములలో ఆత్మీయముగా ఎదుగునట్లుగా వారిని స్థిరపరచండి. కుటుంబాలకున్న ఆర్థిక ఇబ్బందులు కానీ లేక ఇతర అవసరతలు కానీ మీరు తీర్చి కుటుంబాలలో క్షేమమును అనుగ్రహించుమని, రాబోతున్న మీ పెండ్లి కుమారుని రాకడ కొరకు మమ్మల్ని అందరినీ కూడా సిద్ధము చేయుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు పరిచర్య కొరకై ప్రార్థించండి, సహకరించండి. ప్రభువు మిమ్మును దీవించునుగాక. ఆమేన్. మనము చదువుకున్న లేఖనములో కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ చరణములో, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకుత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అని ఒక శ్రేష్టమైన సాక్ష్యాన్ని దేవునిని గూర్చి దావీదు మనతో పంచుకుంటున్నాడు. దావీదు చెప్పిన సాక్ష్యములో దేవుడు తన ప్రార్థన ఆలకించాడు అని, తనకున్న భయములన్నిటిలో నుండి ఆయన విడిపించాడు అని సాక్ష్యాన్ని వింటున్నాం. దేవుడు ప్రార్థన ఆలకించేవాడు, మనకున్న బంధకాలలో నుండి మనలను విడిపించేవాడు. ఈ రోజున ప్రతివాని జీవితములో భయం అనేది మనుషుని వెంటాడుతుంది. సర్వ ప్రపంచానికున్న భయమేమిటి అనంటే మరణ భయం. ఆ మరణ భయమును తొలగించడానికే సర్వోన్నతుడైన దేవుడు రక్తమాంసములు కలిగిన మనుష్య కుమారుడిగా జన్మించాడు అని హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చూస్తాం. మనుష్యుడు మరణ భయము చేత దానికి దాసుడై బ్రతుకుతున్నాడు. అట్టి దాసత్వములో నుండి మనలను విడిపించాలని దేవదేవుడే మనుష్యకుమారునిగా రక్తమాంసములు కలిగిన వానిగా జన్మించి మన కొరకై తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాడు. దేవుని పిల్లలుగా ఈ రోజున మన జీవితములో ఎన్నో భయాలు మనము కలిగి ఉన్నాం. తెల్లవారి లేస్తే మనము ఎన్నో వార్తలు వింటున్నాం. ఆ వ్యక్తి ఫలానా భయము చేత ఆత్మహత్య చేసుకున్నాడని, ఈ వ్యక్తి ఫలానా భయము చేత ఇల్లు వదిలి వెళ్ళిపోయాడని, ఈ వ్యక్తి ఫలానా భయము చేత ఫలానా రీతిగా చేశాడు అని, ఈ రీతిగా మనుషుని జీవితములో భయం అనేది మనుషుణ్ణి తరుముతుంది, బాధిస్తుంది. ఈ భయములన్నిటిలో నుండి విడుదల పొందాలని మనుష్యుడు ఏది బడితే అది చేస్తూ ఉన్నాడు. అయితే ఈ దినమున వాక్యమింటున్న మీ జీవితాల్లో మిమ్ముని కూడా ఏదైనా సమస్య భయపెడుతుందా? కొందరికి ఆరోగ్య సమస్య కావచ్చు, కొందరికి అప్పుల సమస్య కావచ్చు, కొందరికి కుటుంబ పరిస్థితులు సమస్య కావచ్చు, కొందరికి విద్యా సమస్య కావచ్చు. నేటి దినాలలో దైవజనులకు కూడా సేవ అనేది ఒక భయాన్ని పుట్టిస్తుంది. అయితే దేవుని యొక్క సన్నిధిలో దావీదు మనకిస్తున్న శ్రేష్టమైన సాక్ష్యం ఏమిటంటే, నేను ఆయన యొద్ద విచారణ చేశాను, ఆయన నాకు ఉత్తరమిచ్చాడు అని. అంటే నేను ప్రార్థన చేశాను, నాకు జవాబిచ్చాడు అని. ఈ రోజున సమస్యల చేత ఈ యొక్క లోకమనే సముద్రములో చిక్కుకొని సుడిగుండాలు లాంటి విపరీతమైనటువంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్న మన జీవితంలో మనకున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి దిక్కు దేవుని సన్నిధి. ఆయన సన్నిధిలో నీవు ప్రార్థించగలిగితే ఎలాంటి భయము నుండి అయినా నిన్ను ఆయన విడిపించగల సమర్థుడు. యేసుక్రీస్తు ప్రభు ఎలాంటి దేవుడు అని అంటే, నీకున్న భయములన్నిటిలో నుండి నిన్ను విడిపించగలవాడు. ఆయన మరణ భయము నుండే మనుషుని విడిపించాడు. నీ సమస్య ఆయన ఎదుట పెద్ద గొప్పదేమి కాదు. ఈ రోజున ఈ సమస్యలను బట్టి కృంగిపోయున్నావేమో. అనేక కుటుంబాలలో పలు విధములైన సమస్యల చేత నిందించబడుతూ, శోధించబడుతూ, నెమ్మది లేక ఏం చెయ్యాలో అర్థంగాక కృంగిపోతున్నవారు అనేక మంది. ప్రతివానికి దేవుని వాక్యము చెప్పే ఒక శ్రేష్టమైన మాట, మీరు యేసు ప్రభు యొద్దకు రండి, ఆయనను ప్రార్థించండి. ఆయన నీ ప్రతి ప్రార్థన ఆలకిస్తాడు, నీకు జవాబిస్తాడు. నీకున్న ప్రతి భయము నుండి నిన్ను ఆయన విడిపిస్తాడు. మనుషులను నమ్మి మనము మోసపోవచ్చు, కానీ దేవునిని నమ్మిన వ్యక్తి ఈరోజు వరకు ఎవ్వరు కూడా మోసపోలేదు. ఆయన నమ్మదగిన దేవుడు. యేసుక్రీస్తు మన కొరకై తన ప్రాణమునే అర్పించినటువంటి ప్రభువు. ఆయన యొద్ద మనము మన పరిస్థితులను చెప్పుకోగలిగితే, ఆయనకు మన సమస్యలను మనము చెప్పగలిగితే ఆయన ప్రతీది విని మనకు జవాబును దయచేస్తాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా దావీదు అనుభవాన్ని మనము ధ్యానము చేస్తే దావీదుకి ఎన్ని భయములు చుట్టుముట్టాయో, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో అల్లాడిపోయాడో, నమ్మి ఇంటిలో చేరదీసిన వారే చంపడానికి ప్రయత్నం చేస్తే, బయటకు వెళితే బయట కూడా భయమే, ఇంటిలోనూ భయమే, బయట భయమే, ఇంకా ఎక్కడ తలదాచుకోవాలి దావీదు? ఇలాంటి పరిస్థితుల్లో దేవుడే తనకు ఆశ్రయము అని గ్రహించాడు. దేవుని చెంతకు చేరాడు. ఆయన పాదాల దగ్గర మొర్రపెట్టాడు. దేవుడు ప్రతి భయము నుండి విడిపించి గొప్ప ఆశీర్వాదాన్ని దావీదుకి అనుగ్రహించాడు. ఈ రోజున ఒకవేళ నీ జీవితములో కూడా నీ ఇంటిలోనూ బయట నీకు భయం అనేది కలుగుతుందా? నీ ఇంటిలో నీవు నెమ్మదిగా ఉండలేకపోతున్నావా? నీ ఇంటిలోని నీకు సమాధానము లేదా? నీ ఇంటివారే నిన్ను చూసి ఈర్ష్యపడి, అసూయపడి, ద్వేషం వెళ్ళగక్కి నిందించి నీ ఎడల కీడు కల్పించాలని ప్రయత్నిస్తున్నారా? బయటకు వెళితే నీ పరిస్థితులను చూసి బయటవారు కూడా శత్రువుగా భావించి నిన్ను తరుముతున్నారా? వీటన్నిటిలో నుండి నీకు విడుదల కలిగించేది ఒక్కటే, దేవుని నామం. ఆ నామమే యేసు అనబడుతున్న పేరున లోకానికి వచ్చి మనలను విడిపించడానికి సిలువలో ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చాడు. దేవుని యొక్క వాక్యం వింటున్న మన జీవితాల్లో ఆయన యందు విశ్వాసముంచి ఆయన యొద్ద ప్రార్థన చేసి విడుదల పొందడానికి మనలను సిద్ధపరచుకుందాం. చాలామంది బిడ్డలు యేసు అంటే ఏదో ఒక మతానికి, ఒక కులానికి, ఒక దేశానికి సంబంధించిన దేవుడు అనుకుంటారు. దేవుడు సర్వ సృష్టికి ఒక్కడే కనుక విశ్వాసముంచండి, దేవుని యొద్ద ప్రార్థించండి, మీకు కలిగిన భయములన్నిటిలో నుండి విడుదల పొందండి. అట్టి కృప ప్రభువు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను వారి బంధకాలలో నుండి విడిపించి వారి ప్రార్థన ఆలకించి కృప దయచేయుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదాకాలము తోడయుండి మనలను నడిపించునుగాక.